ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఎవరైనా కానీ జాతక పరిశీలన చేసేటప్పుడు ఒక గ్రహం గురించి దానికి సంబంధమైనటువంటి విషయాలని చర్చించేటప్పుడు ఆ గ్రహం యొక్క ప్రభావాలను కానీ స్వభావాలను కానీ, ఒకవేళ లగ్నంలో ఉన్న ఏ భావంలో ఉన్నా ఆ భావానికి ఆ భావ కారకత్వ బంధుత్వాలకి, అలాగే ఆ కనబడుతున్నటువంటి గ్రహం యొక్క స్వభావాన్ని ప్రభావాన్ని కట్ కాపీ పేస్ట్ అంటారు కదా, అలాగా చేసి చెప్పేయడము సర్వసాధారణమైనటువంటి విషయం. అయితే ఇప్పుడు మనం ఒక ఉదాహరణ తీసుకుని పరిశీలించగలిగితే మనం చెప్పుకుంటున్నటువంటి ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ ద్వారా వాటిని మనం ఏ విధంగా వివరిస్తాము అనేది తెలుస్తుంది. శని అనే గ్రహాన్ని మనం తీసుకుందాం. శని అనే గ్రహము గురించి మనం కొత్తగా ఒక విషయాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటే చదువుతున్నటువంటి వారు కానీ, అంటే జ్యోతిష్ శాస్త్రాన్ని చదువుకుంటూ ఉన్నటువంటి వారు కానీ, జ్యోతిష్ శాస్త్ర నిపుణతను పొంది పది మందికి దాని యొక్క అవసరాన్ని గురించి చెప్తున్నటువంటి వారు కానీ ఎక్కువగా focus చేసేది ఏమిటంటే శని అనే గ్రహం పైనే focus చేస్తూ ఉంటారు.
అయితే ఆ శని అనే గ్రహము అక్కడ తన యొక్క స్వప్రభావాన్ని, స్వభావాన్ని చూపుతుందా అంటే అది చూపటం లేదు. కానీ మనం ఏం చేస్తామంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా శని అనే గ్రహము పుట్టే సమయంలో రేవతి అనే నక్షత్రము జరుగుతూ ఉండింది కనుక శని తన యొక్క స్వభావాన్ని, ప్రభావాన్ని ఎక్కడైతే శని కూర్చొని ఉంటారో, అమరి ఉంటారో ఆ యొక్క భావానికి అందించరు. శని పుట్టినటువంటి నక్షత్రమైనటువంటి రేవతి నక్షత్రంపై ఉన్నటువంటి కుజుని యొక్క కర్మ రిజిస్ట్రిని, కుజుని యొక్క శాపాన్ని, కుజుని యొక్క దోషాన్ని ఆ యొక్క భావానికి రేడియేట్ చేస్తారు అని మనము అనేక వీడియోల్లో చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఈ వీడియోలో మనకు ఇంకా క్లుప్తంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఇంకను కూడాను చాలామంది వాటిని అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు కనుక మా దగ్గర జాతక విశ్లేషణకు వస్తున్నటువంటి వారు కూడా శని పన్నెండవ స్థానంలో ఉన్నారండి, శని ఏడవ స్థానంలో ఉన్నారండి, శని లగ్నంలోనే ఉన్నారండి, దానివలన ఇలాంటి ప్రభావం అంట కదా, శని జన్మ రాశిలోకి వస్తున్నారండి, శని లగ్నాన్ని చూస్తున్నారండి, దీనివలన ఇలాంటి విపత్తులు సంభవిస్తాయంట కదా అని ఎవరో చెప్పినటువంటి విషయాల్ని మా ముందుకు తీసుకొచ్చి మాకు నేర్పిస్తూ వెళ్తుంటారు. మనము అనేకమైన వీడియోలు, దాదాపు నేను ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకున్నటువంటి మూడు ఛానల్లో Trishakti Bhakti, Trishakti TV, Trishakti D N A astrology వంటి ఛానల్లో దాదాపు ఒక వెయ్యికి పైగా వీడియోలు పెట్టినప్పటికీ ఒక్క వీడియోని చూసామండి ఇప్పుడే, మీరు ఏమేం చెప్తారండి అనేసి మాకు ఫోన్ చేస్తుంటారు. అయ్యా అమ్మా, మీరు దయచేసి మా వీడియోల్ని ఒక పది నుండి ఇరవై వీడియోలు చూడండి, ఆ తర్వాత మీకు ఏదైనా అవగాహన కలిగి మా వలన మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తేనే మా దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోండి అని చెప్తూ ఉన్నా అదే విధంగా అదే మాదిరిగా మళ్ళీ మళ్ళీ ఫోన్లు చేస్తూనే ఉంటారు.
అయితే నిజాల్ని మనము పదిసార్లు చెప్పాల్సిన అవసరం ఏర్పడుతుంది. కానీ అబద్ధాన్ని తీగ ఒక్కసారి చెప్తేనే మన మనసులోకి ఎక్కిపోతుంది. అది మామూలే. అందుకని నేను మళ్ళీ మళ్ళీ కొన్ని వీడియోల్లో చెప్పిన విషయాల్ని అవసరానికి తగ్గట్టుగా చెప్తూ ఉంటాను మళ్ళీ కూడా. ఈ సందర్భంలో ఒకరి జాతకములో శని ఏ భావములో ఉన్నా ఆ భావానికి శని పని చేయరు. శనికి బదులుగా కుజుని యొక్క దోషము, కుజుని యొక్క శాపము, కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీ మాత్రమే పనిచేస్తుంది. జనరల్గా ఏం చెప్తారంటే సాధారణ జ్యోతిష్యంలో ఒకరి జాతకంలో రెండవ భావంలో కానీ, నాలుగో భావంలో కానీ, ఏడవ భావంలో కానీ, ఎనిమిదవ భావంలో కానీ, పన్నెండు భావంలో కానీ, ఇలాగ ఐదు భావాల్లో కుజుడు కానీ ఉంటే కుజదోషము అని చెప్పి ఉంటారు. కానీ మనం ఆ విషయానికి ప్రయారిటీని ఇవ్వటం లేదు. మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా, వంశ పారంపర్య జ్యోతిష్యం ప్రకారంగా కుజుడు ఏ భావంలో ఉన్నా దానిని మనం లెక్కలోకి తీసుకోము. కాకపోతే శని ఏ భావంలో ఉన్నా ఆ భావానికి కుజుని యొక్క శాపాన్ని, కుజుని యొక్క దోషాన్ని రేడియేట్ చేస్తూ వెళ్తూ ఉంటారు అని చెప్తాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ gunabrahmasaraswatte గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అదేవిధంగా ఒకవేళ ఒకరు వారి రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ కృత్తిక పుబ్బ అంటే పూర్వ ఫల్గుని అనే నక్షత్రం కానీ, మూలా నక్షత్రంలో కానీ, రేవతి నక్షత్రంలో పడితే వారికి కుజదోషము, కుజశాపము, కుజ శక్తి పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది, కుజ కర్మ రిజిస్ట్రీ ఉంటుందని చెప్తాం.
అయితే ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే శని మీదనే focus చేస్తుంటారు. కానీ మనం ఏం చెప్తున్నామంటే శని ఏ భావంలో ఉన్నా ఆ భావములో పనిచేసేది ఎవరు అంటే కుజుడే. కుజుని యొక్క కారకత్వాలు, కుజుని యొక్క ధర్మాలు, కుజుని యొక్క లక్షణాలు, కుజుని యొక్క ప్రభావాలు మాత్రమే ఆ యొక్క భావాన్ని, ఆ భావ కారకత్వాలని, ఆ భావ బంధుత్వ కారకత్వాలని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అని చెప్తాం. అయితే దీన్ని ఎలాగ మనం తెలుసుకోవాలంటే మనం దేనికైనా కానీ ప్రూఫ్ అనేది ఎతకాలి. మేము ఎందుకు అలా చెప్తున్నాము అన్న దాని విషయాన్ని మీరు కానీ ఎతకగలిగి మీ జీవితంలో జరిగిన సంఘటనలు, శని ఏ భావంలో ఉన్నారో ఆ భావానికి సంబంధమైన విషయాలు మేము చెప్పినట్లుగా కానీ జరిగితే అప్పుడు మేము చెప్పింది నిజమని నిరూపణ చేసుకోండి. అంటే ఏమిటి? శని పుట్టినటువంటి నక్షత్రము రేవతి నక్షత్రము. ఈ రేవతి అనే నక్షత్రము కుజుని యొక్క కర్మ రిజిస్ట్ని రేడియేట్ చేసే నక్షత్రం కిందికి వస్తుంది. కాబట్టి శని రేవతి నక్షత్రంలో పుట్టడం వల్ల శని ఏ భావంలో ఉన్నా అక్కడ కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీ మాత్రమే పనిచేస్తుంది. ఇది నిజం. అయితే ఒకవేళ మీరేమనుకుంటున్నారంటే ఇప్పుడు శని దశ జరుగుతూ ఉంది, లేదా శని రెండులో ఉన్నారు, శని నాలుగులో ఉన్నారు, శని ఏడులో ఉన్నారు, శని ఎనిమిదిలో ఉన్నారు, లేదా శని పన్నెండులో ఉన్నారు, పదిలో ఉన్నారు, కాబట్టి ఇలా జరుగుతూ ఉంది అని అనుకుంటున్నారు. అయితే నేనేం చెప్తున్నానంటే శని మీద కాదు మీరు focus చేయవలసింది, శని పుట్టినటువంటి నక్షత్రమైనటువంటి రేవతి నక్షత్రంపై ఉన్నటువంటి కుజుని యొక్క కర్మ రిజిస్ట్రీని బట్టి వారి జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. ఇదే వందకు వెయ్యి శాతం కరెక్ట్ అని చెప్తున్నా. అయితే కుజుని యొక్క నక్షత్రాలు ఏమిటి? కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు. ఏ భావంలోనైతే శని ఉంటారో ఆ భావ బంధుత్వ కారకత్వాల్లో తప్పనిసరిగా ఉండి తీరుతుంది. అలాగాని లేకుంటే ఆ భావములో శని అనే గ్రహం ఉండడము అబద్ధము అని మనం నిర్ధారణ చేస్తాం. ఇప్పుడు ఉదాహరణకు శని లగ్నంలోనే ఉంటే శని అక్కడ మందగమనుడు, డిలే డిస్టర్బెన్స్, సోమరి, scary feeling, guilty feeling, guilty conscious ఉండడము, ఇంపీరియారిటీ కాంప్లెక్స్ని కలిగి ఉండడము, ఫంక్షువాలిటీని పాటించకపోవడము, నిదానంగా నిర్ణయాలు తీసుకోవడము అనేది ఈ జాతకునికి ఉంటుంది అని ఇన్నాళ్ళు మీరు నేర్చుకో ఉంటారు. కానీ అవన్నీ కూడాను అవాస్తవాలు.
ఎవరైనా గమనించండి, ప్రపంచంలో ఎంతో మందికి శని లగ్నంలో ఉన్నప్పుడు పుట్టుంటారు. వారు చాలా వేగంగా ఉంటారు, వారి నిర్ణయాలు చాలా ఫాస్ట్గా తీసుకుంటారు. వీరికి కోపం అధికంగా ఉంటుంది, వీరికి ఉద్యోగ సమస్యలు ఉంటాయి, వివాహ సమస్యలుంటాయి, ఇంటి సమస్యలు, ఆస్తి సమస్యలు ఉంటాయి, మరియు అన్నదమ్ముల యొక్క సమస్యలు ఉంటాయి, కోర్టు వ్యవహారాలు, తగాదాలను కలిగి ఉంటారు. ఇలాగ మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ అన్నింటినీ చేసేది లగ్నంలో శని ఉండడం వల్ల శని చేస్తున్నాడని భ్రమిస్తున్నారు. అవేమీ కావు. కుజుడు అక్కడ తన పనిని చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే కుజుని కారకత్వాల్లో మనం మొట్టమొదట తీసుకోవాల్సింది ఉద్యోగము. ఉద్యోగానికి సమస్యలు తెచ్చేదే కుజుడు. ఒకరు కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు పుట్టినా లేదా శని అనే గ్రహము ఆరవ భావంలో గాని పదవ భావంలో గాని ఉన్నా వీరికి ఉద్యోగంలో తొందరగా సెటిల్మెంట్ కారు. ఒకవేళ ఉద్యోగంలో జాయిన్ అయినా కానీ ముళ్ళ కిరీటం పెట్టుకున్నట్టుగా ఉంటుంది వీళ్ళ జీవితం అని చెప్పవచ్చు. అదే సమయంలో ఉద్యోగ సమస్యలతో ఉండడము, ఉద్యోగము దొరకకపోవడము, కష్టప కష్టాలు పడడం జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ గమనించండి, వీరికి కుంభరాశి కుంభలగ్నంగా ఉంటే ఇంకా కూడాను కుజునిక కర్మారిష్ట అధికంగా ఉంటుంది. కారణం ఏమిటంటే కాలపురుషుని యొక్క క్రమములో మేషము నుండి పదకొండవ భావముగా వచ్చే భావము కుంభభావము. ఈ కుంభం అనేది శని భగవానునికి మూల త్రికోణ ఇల్లు. అయితే శనికి మకరము కుంభం అనే రెండు ఇల్లులు ఉన్నప్పటికీ కుంభం అనే భావము మూల త్రికోణ ఇల్లుగా కావడం వల్ల అన్ని వేళలా శని అక్కడ ఎక్కువగా యాక్టివేట్ అవుతూ ఉంటారు. కానీ శని పుట్టిన నక్షత్రము రేవతి నక్షత్రం కాబట్టి కుంభభావానికి అన్ని వేళలా కుజుని యొక్క కర్మారిజిష్టి, కుజుని యొక్క శాపము, కుజుని యొక్క దోషం ఉంటుంది. అదేవిధంగా ఆస్తిపాస్తులు గొడవలు కావచ్చు, ఇల్లు, భూమి, స్థలాలు, చరస్థిరాస్తులకు సంబంధమైనటువంటి గ్రహంగా కుజుని తీసుకుంటాము. ఆ సమస్యలను తెప్పించేది శని ఏ భావంలో ఉన్నా ఆ భావ సంబంధికులకు ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ గమనించవచ్చు, వివాహ సమస్యలు ఏర్పడడం, పెళ్లి కాకపోవడము, లేట్ అవ్వడము, పెళ్లి వద్దనుకోవడము, పెళ్లి అయినా కానీ త్వరగా వితంతులవ్వడము, ఇలాంటి అనేక సమస్యలు ఉంటాయి. అన్నదమ్ముల మధ్య గొడవలు, ఆస్తిపాస్తుల తగాదాలు సంభవిస్తాయి.
ఇరుగు పొరుగు వారితో గొడవలు కూడా సంభవిస్తాయి. వీటన్నిటికీ కారణము శని అని అందరూ అనుకుంటున్నారు. కాదు, శని ఏ భావంలో ఉన్న ఆ భావ కారకత్వాలు కుజుని ధర్మాన్ని, కుజునిక కర్మ రిజిస్ట్ని అక్కడ ప్రవర్తింపజేస్తాయి. ఒకవేళ ఒకరి జాతకంలో రెండవ భావములో శని ఉన్నట్లయితే, రెండవ భావం మీకు తెలిసి ఏమిటి? ధనస్థానము, వాక్కు స్థానము మరియు కుటుంబ స్థానము అని అంటున్నాం. ఈ మూడింటికి సంబంధించినటువంటి విషయాల్ని అక్కడ శని ఏమి చేయరు. శని పుట్టిన నక్షత్రం రేవతి నక్షత్రం కాబట్టి రేవతి నక్షత్రంపై ఉన్నటువంటి కుజుని కర్మారీచి అక్కడ పనిచేయడం వల్ల కుటుంబంలో గొడవలు, కుటుంబంలో ఇంతకు నేను ముందు చెప్పినటువంటి ఉద్యోగ సమస్యలు, భూతగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, వివాహ విభేదాలు, వివాహ సంబంధాలు తెగిపోవడము, విడిపోవడము, ఇవన్నీ కూడా సంభవిస్తాయి. మూడవ భావం అంటే ఏమిటి? కనిష్ట సహోదరులు, ఇరుగు పొరుగు వారు, మన యొక్క కమ్యూనికేషన్. ఆ స్థానంలో శని ఉంటే అక్కడ శనిగా ప్రవర్తించరు, కుజునిగా ప్రవర్తించడం వల్ల ఇరుగు పొరుగు వారితో గొడవలు, మనకు పిల్లనిచ్చినటువంటి మామతో గొడవలు, దాయాదులతో గొడవలు, మన కమ్యూనికేషన్లోనే గొడవలు రావడానికి ప్రేరణ జరుగుతుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా Trisakti D N A astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
కనిష్ట సహోదరులకి సంబంధమైన విషయాలు ఉద్యోగం కానీ, భూమి కొనడము, అమ్మడము, ఆ తర్వాత వచ్చే ఆస్తిపాస్తుల సంబంధమైన విషయాలు, వివాహ విషయాలు, ఇవన్నీ కూడాను కుజుని యొక్క కారకత్వాలతే బాధించబడడం అనేది జరుగుతుంది. నాలుగో భావం అనేది తల్లి, విద్య, వాహనము, ఆస్తిపాస్తులు, సొంత ఊరు, షేర్ మార్కెటింగ్లో కొంత భాగము, చీటీలు వేయడము, వీటన్నిటిలో కూడాను శని అందులో ఉన్నారు కదా అనేసి అందువల్లే మాకు ఇల్లు కట్టుకోలేకపోతున్నామని అనుకుంటుంటారు. కానీ ఆ పనులు చేసేది అక్కడ ఉండి శని బదులుగా కుజుడు చేయడం జరుగుతుంది. ఐదవ భావము అనేది, ఒకవేళ ఐదవ భావంలో శని ఉంటే మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే ఇది పూర్వపుణ్య స్థానంలో శని ఉండడం వల్ల, పాపగ్రహం ఉండడం వల్ల చెడిపోయింది అని అనుకుంటూ శనిని నిందిస్తున్నారు. కానీ అక్కడ కుజుడు పని చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఐదవ భావంలో శని ఉంటే స్పోర్ట్స్లో మంచి రాణింపు, సంతాన విషయంలో సమస్యలు ఏర్పడము, సంతానానికి ప్రథమ సంతానానికే యాక్సిడెంట్ అవ్వడము, ప్రథమ సంతానానికే వివాహ సమస్యలు రావడము, ప్రథమ సంతానానికి ఆస్తిపాస్తుల సమస్యలు రావడము, ప్రథమ సంతానానికే ముఖ్యంగా ఈ యొక్క ఉద్యోగ సమస్యలు రావడము. ఐదవ భావం అనేది తొమ్మిదికి తొమ్మిది, మీ తండ్రికి తండ్రి, మీ తాత, తాత కుటుంబ పరంపరలో ఖచ్చితంగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఉండి తీరుతాయి. అదేవిధంగా నాలుగో భావంలో ఉంటే శని, మీ అమ్మ అమ్మ పరంపరలో కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఉండి తీరుతాయి. ఇలాగ ఆరో భావం అనేది ఏమిటంటే మీ అమ్మకు తమ్ముడు లేదా చెల్లి, వీళ్ళ కుటుంబ పరంపరలో చూసినట్లయితే శని అక్కడ ఉన్నారనేసి శనికి సంబంధించినటువంటి విషయాలన్నీ అక్కడ మనం చెప్పకూడదు. కుజునికి సంబంధమైనటువంటి కారకత్వాలన్నీ కూడాను అక్కడ చెడిపోతాయి. ఒకవేళ ఏడవ భావంలో శని ఉంటే అప్పుడు మీకు ఎవరైతే భాగస్వామిగా వస్తారో, మీకు ఎవరైతే అపోనెంట్గా వస్తారో వారి కుటుంబ పరంపరలో ఖచ్చితంగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఉండి తీరుతాయి. అలా లేకుంటే మీ జాతకంలో లగ్నమే తప్పు, లేదా లగ్నం నుంచి ఏడవ భావంలో శని ఉండడమే తప్పు. ఇలాగా మనము ఎనిమిదవ స్థానంలో అంటే ఎనిమిది అనేది ఏమిటంటే మీ భాగస్వామి యొక్క కుటుంబం. ఏడుకి రెండు, ఆ కుటుంబ పరంపరలో ఈ కుజునికి సంబంధమైన విషయాలన్నీ కూడా వర్తింపజేస్తాయి. తొమ్మిదవ భావం అంటే ఏమిటంటే మీ నాన్న నాన్న పరంపర. ఏడవ భావం అంటే మీ భాగస్వామి మాత్రమే కాదు, మీతో వ్యాపారం చేసే భాగస్వామి, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, లేదా మీ అమ్మకు అమ్మ నాలుగుకి నాలుగు కుటుంబము, అలాగే మీ నాన్నకు అన్న పెద్ద నాన్న కుటుంబం కూడా తీసుకోవచ్చు. తొమ్మిదికి పదకొండు ఏడు అవుతుంది. ఇలాగా మనం ఒక్కొక్క దాన్ని కనెక్ట్ చేసినప్పుడు ఇలాంటి విషయాలు వస్తాయి. పదవ భావం అనేది ఏమిటంటే మీ అమ్మకు అమ్మ ఏడు, మీ అమ్మమ్మకు అమ్మ పది అవుతుంది. లేదా మీకు వివాహం అయితే మీకు వచ్చే భాగస్వామి యొక్క తల్లి ఏడుకి నాలుగు. వారి కుటుంబంలో చూసినట్లయితే ఈ యొక్క శని అక్కడ ఉన్నారు కాబట్టి కుజునికి సంబంధమైనటువంటి మనం ఏమైతే చెప్పామో ఆ విషయాలన్నీ కూడా అక్కడ కనెక్ట్ అయిపోతాయి. పదకొండవ భావం అనేది ఏమిటంటే తొమ్మిదికి మూడు అంటే మీ నాన్నకు తమ్ముడు, చిన్నాన్న మీకు, అలాగే మీ అన్న జ్యేష్ఠ సహోదరులు, అలాగే హాయ్ బాయ్ ఫ్రెండ్స్, మీ ఇంటికి వచ్చే మొట్టమొదటి అల్లుడు, మీ ఇంటికి వచ్చే మొట్టమొదటి కోడలు. వారి కుటుంబంలో చూడండి పదకొండవ స్థానంలో శనిగానుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు కుజునికి సంబంధించినటువంటి అన్ని విషయాలు, కుజదోషం దగ్గర నుండి ఉద్యోగ విషయం నుండి వివాహ సమస్యలు కావచ్చు, లేకపోతే భూమి సమస్యలు, వివాదాలు, అన్నదమ్ముల మధ్య సమస్యలు, వితంతువులు అవ్వడము, పెళ్లి కాకుండా పోవడము, పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీ, ఆర్మీ ఇలాంటి డిపార్ట్మెంట్లో ఉండడము, సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారు, స్పోర్ట్స్, సంగీతము, మార్షల్ ఆర్ట్స్ ఇలాంటి వాటిలో ప్రావీణ్యత పొందినటువంటి వాళ్ళు, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, వాస్తు తెలిసినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను నేను చెప్పినటువంటి శని ఏ ఏ భావంలో ఉంటే ఆ భావ కారకత్వ బంధుత్వాలు ఉంటారు. అయితే శనికి దాని కారకత్వం లేదు కదా, సంబంధమే లేదు కదా, మరి ఎలాగ జరుగుతుందంటే అదే డిఎన్ఏ ఆస్ట్రాలజీలో మనం చెప్పే నిజం, వాస్తవం అని కూడా నేను చెప్పగలను. ఒకవేళ పన్నెండవ భావంలో ఉంటే శని శని పన్నెండవ భావంలో ఉంటే తొమ్మిదికి నాలుగు మీ అమ్మగారికి, మీ నాన్నగారికి అమ్మ అంటే మీ నాన్నమ్మ వారి కుటుంబ పరంపరలో కుజునిక కారకత్వాలన్నీ కూడా చెడిపోయి ఉంటాయి. అలాగే మీ అమ్మకు తొమ్మిది అంటే ఏమిటి, నాలుగుకి తొమ్మిది పన్నెండు, మీ అమ్మకు నాన్న మీ తాతగారి కుటుంబ పరంపరలో కూడా నేను చెప్పినటువంటి ఉద్యోగ విషయాలు కావచ్చు, పాజిటివ్స్ కావచ్చు, నెగిటివ్స్ కావచ్చు, అన్నీ కూడాను డిటోగా జరిగి ఉంటాయి. ఈ విధంగా మనము ఒక గ్రహము దానిని గురించి కొత్త కొత్త విషయాల్ని మనం తెలుసుకోవాలనుకుంటే కనబడుతున్నటువంటి గ్రహం మీద మాత్రమే మనం focus చేసి ఇన్నాళ్ళు భ్రమలో బతికాము. నిజంగా మన జీవితంలో జరిగే వాటికి మీరు చూస్తున్నటువంటి గ్రహాలకు సంబంధమే లేదు అని బల్లగుద్ది చెప్పవచ్చు. వీటిని మనం ఎలా పరిశీలించాలంటే మీరు కొద్ది సమయం తీసుకొని నేను చెప్పిన విషయాలన్నింటినీ కూడాను మీ మీ జాతకాల్ని ముందర పెట్టుకొని కానీ పరిశీలించగలిగితే అన్నీ కూడాను కనెక్ట్ అవుతాయి. అప్పుడు D N A astrology is the supreme అని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. శుభం.